Janasena అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఈరోజు విశాఖలో జగన్ ప్యాలెస్ ఏదైతుందో దాని సందర్శనకు వస్తున్నట్టుగా పూర్తిస్థాయిలో ఇప్పటికే ఎమ్మెల్యేలందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం సుందర విజయ్ కుమార్ ఎమ్మెల్యే ఉన్నారు మనతో. సార్ చెప్పండి, ఈరోజు జగన్ ప్యాలెస్ని సందర్శిస్తున్నారు మీరంతా, ఏంటి అసలు పరిస్థితి, ఏం చేయబోతున్నారు భవిష్యత్ కార్యాచరణ?
జగన్ డబ్బులతో కట్టాడు, ఆయన సొంత ఇంట్లోంచి కట్టాడు. జగన్ ప్యాలెస్ ఏంటండి ఇది? టూరిజం డబ్బులు. ఇది మాకు అర్థం కావట్లే ఏం చేయాలనే దాని మీద. 500 కోట్లు ప్రజల సొమ్ము. ఆ సొమ్ము మరి ఆ ప్రభుత్వానికి అది ఆదాయ వనరులుగా ఉండాలి, లేదా ఒక సంక్షేమ పథకం చేయాలి. 500 కోట్లతోని ఇలాంటి ఒక బిల్డింగ్ కట్టిన తర్వాత దాన్ని ఎలా బెటర్గా మళ్ళా ప్రజలకు ఉపయోగించాలనే దాని మీదే మేము మల్లగులాలు పట్టడం జరుగుతూ ఉంది. డెఫినెట్గా అది త్వరలో దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావాలి. డెఫినెట్గా ఈ ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ మీద మేము అపోజిషన్లో ఉన్నప్పుడు 19-24 మధ్యలో పూర్తిగా ప్రొటెస్ట్ చేసాం. ఆ ప్రొటెస్ట్ చేసినందుకు అందుకే ఇది మాకు చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఎందుకంటే ఇది అన్యాయంగా ప్రజలు సొమ్మును వృధా చేస్తూ పర్యావరణాన్ని ఇబ్బంది పెడుతూ చేసిన కార్యక్రమం కాబట్టి మరి మా కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకి దీన్ని ఉపయోగించాలి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితుల్లో ప్రతి రూపాయి కూడా చాలా ఇంపార్టెంట్ అనే దీని మీద ఉన్నారు. అందుకే మమ్మల్ని రమ్మన్నారు, మేమందరం కలిసి చేస్తాం.
పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఇక్కడికి వస్తుంటే అడ్డుకునే పరిస్థితి పెద్ద ఎత్తున ఆ గవర్నమెంట్లో ప్రజలందరూ కూడా ఆయనతో కలిసి వచ్చిన పరిస్థితి ఆ రోజున. అయితే ఇప్పుడు దీన్ని అంటే టూరిజంగా డెవలప్మెంట్ అంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్కి ఇచ్చే అవకాశం ఉందా, గవర్నమెంట్ దీన్ని రన్ చేస్తుందా?
చూస్తున్నామండి. ఎందుకంటే అసలు దేనికి కట్టారు అనేది వాస్తవానికి ఏంటంటే ఆయన ఉండడానికి ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు, అది అందరికీ తెలుసు. కానీ అది ఎప్పుడు కూడా బయటికి మాట్లాడకుండా ఏదేదో మాట్లాడాడు. దేనికి కట్టారంటే కట్టడానికి ఎవరికి తెలియదు, వాళ్ళున్న ఎమ్మెల్యేలకి తెలియదు. ఆ రోజు ఈరోజు ఎలా ఏం చేయాలనే దాని మీద ఇదవుతున్నాం. ఒక కన్స్ట్రక్షన్ ఏదో ఎప్పుడో రాజుల దగ్గర నుంచి వాళ్ళు కోటలు కట్టుకుంటే ఆ కోటల్ని జాగ్రత్తగా హెరిటేజ్ కింద మార్చుకొని హోటల్స్ కింద మార్చుకోవడానికి అలా చేసుకొని ఉపయోగించుకున్నాం. ఇది ఇప్పుడు కట్టిన కన్స్ట్రక్షన్ కూడా కనీసం ఎలా మార్చాలనే దాని మీద కొంత ఎక్కువ ఒపీనియన్స్ తీసుకొని చేసుకునే పరిస్థితే ఈరోజు అంతా. అది
అప్పుడు జగన్ దీన్ని వైజాగ్ క్యాపిటల్ చేస్తున్నాము, అందుకోసం ఇది నిర్మించేది, నా ప్రయోజనాలకు కాదని చెప్పి ఆయన చెప్పాడు.
ఏం మాట్లాడతారండి, వైజాగ్ క్యాపిటల్ ఏంటండి, క్యాపిటల్ లేకుండా చేస్తాడు 5 సంవత్సరాలు. ఆయన ఏది పడితే అది మాట్లాడుతుంటాడు, ఆయన గురించి వదిలేయాలి. ఎందుకంటే కనీసం వాళ్ళు 5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఏది ఏంటి ఎలా అనే దాని మీద రూల్సే తెలియదు వాళ్ళకి. కనీసం ఊరికి అలా వెళ్ళిపోయింది. అవి కబ్జాలు దండుగోడాలు, దౌర్జన్యాలు ఇవే కదా వాళ్ళ గవర్నమెంట్. ఆయన ఏది పడితే అది మాట్లాడుతుంటాడు. క్యాపిటల్ 5 సంవత్సరాల్లో క్యాపిటల్ కొంచెం పెట్టాడా? క్యాపిటల్ పెట్టలేదు కదా. అవన్నీ అనవసరమైన విషయాలు. ఇది కేవలం ఆయనకి ఇక్కడ విశాఖపట్నంలో హ్యాపీగా ఇది చేసుకోవడానికి ఒక్కొక్కరికి వాళ్ళ కుటుంబానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాలెస్ లాగా కట్టుకున్నాడు ఆయన. ప్రజలు సొమ్ము వృధా చేసి దాన్ని ప్రజలకి ఎలాగ మళ్ళా కన్వర్ట్ చేసి ప్రజలకి ఈ రాష్ట్రానికి ఆదాయం ఎలా చేయాలనేది మాకు ఛాలెంజ్. అది ఆ ఛాలెంజ్ని మేము చిత్తశుద్ధితో తీసుకుంటున్నాం.
Thank you sir, thank you. ఇది ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే సుందరపు విజయ్ కుమార్ చెప్తున్న దాన్ని బట్టి ఖచ్చితంగా ఏదైతే జగన్ తన స్వప్రయోజనాల కోసం ఈ ప్యాలెస్ను కట్టాడని చెప్పి 500 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన పరిస్థితి ఈరోజు ఉంది. అయితే దీన్ని ఏ రకంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో.